త్యాగతనుల యొక్క చరిత్రను, ఆ పరిస్థితులు రావడానికి గల కారణాలన్నిటిని కూడా మనం ఈ వేదిక నుంచి పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదో గంటల తరబడి ఉపన్యాసాలు ఇస్తారు, మమ్మల్ని రిస్క్ పెడతారు అనేది కాకుండా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ ఈ రోజు ఈ సభ ముఖ్య ఉద్దేశాన్ని నేను ఒకటి రెండు మాటల్లో చెప్పి మన వక్తలకు అవకాశం ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రధాన
మొదటిది కామ్రేడ్ ఓంకార్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు, అసెంబ్లీ టైగర్. ఇరవై రెండు సంవత్సరాలు ఏకధాటిగా ఈ ప్రాంతంలో శాసనసభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీ లోపల పాలకులను గడగడలాడించినటువంటి వ్యక్తి కామ్రేడ్ ఓంకార్. అలాంటి వ్యక్తి యొక్క చరిత్ర చాలా గొప్ప చరిత్ర. అలాంటి మహనీయుల చరిత్ర విన్నప్పుడు నాలాంటి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకు ఈ ఎర్ర జెండాను పట్టుకొని మరిన్ని ఉద్యమాలు చేయాలి, పేదల కోసం నిలవాలి అనేటువంటి ఆకాంక్ష పెరుగుతుంది. అందువల్ల కామ్రేడ్ ఓంకార్ గారి చరిత్ర భావితరాలకు తెలియాలంటే ఇలాంటి మహనీయుల చరిత్ర ఇంకా చాలా మంది తెలంగాణ ప్రాంతంలో అనేక మంది ఉన్నారు. ఇలాంటి మహనీయుల చరిత్ర పాఠ్యాంశాల్లో చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తు తరాలకు తెలియాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక రెండో అంశం కమ్యూనిస్టుల ఐక్యత. కామ్రేడ్ ఓంకార్ గారు కోరుకున్నట్టుగా ఐక్య ఉద్యమాలు వేరు, కానీ ఈరోజు ప్రజాస్వామ్యవాదులు, వామపక్షవాదులంతా కూడా ఒకటే ఒక ఎర్ర జెండా ఉండాలి, కమ్యూనిస్ట్ పార్టీ జెండా ఉండాలి ఈ దేశం లోపల అని చెప్పి కోరుకుంటా ఉన్నారు. మావోయిస్టులతో సహా ఈ దేశము దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులందరూ ఐక్యమై ఒకటే గొడుగు కింద, ఒకటే జెండా కిందికి వచ్చి ఈ పెట్టుబడిదారు వర్గ మతోన్మాద పాలకులను మెడలు వంచి వాళ్లను తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కేవలం కమ్యూనిస్టుల వల్లనే సాధ్యం. అందువల్ల కమ్యూనిస్టులందరూ ఐక్యం కావాలని చెప్పి రోజు చాలా మంది కోరుకుంటా ఉన్నారు. ఆ దిశగా మనం అందరం కూడా ప్రయాణించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ సమయం వస్తుంది, ప్రజలే మన అందరినీ కూడా ఐక్యం చేసేటువంటి రోజు వస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మనం చూసినాం, రైతులు సంవత్సర కాలం పాటు ఉద్యమం చేశారు ఢిల్లీలో. వారికి ఎవరు కూడా నాయకత్వం వహించలేదు. సమస్య ఉన్నదంటే రైతులే రోడ్డు మీదకి వచ్చి సంవత్సర కాలం పాటు ఢిల్లీలో చలి చలి అనగా, వర్షం అనగా, ఎండనగా మరి పోరాటం చేసినటువంటి పోరాటం చేసి హక్కులను మరి ప్రధానమంత్రి క్షమాపణలు చెప్పినటువంటి దిశగా పోరాటం సాగింది. అలాంటి పోరాటం ప్రజలే ఏ రకంగా ముందుకొచ్చారో ఆ రకంగా ప్రజలే ఈ ఎర్ర జెండాలన్నింటినీ కూడా ఐక్యం చేసేటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. దానికోసం మనందరం కూడా మరి భవిష్యత్తులో ఈ ఎర్ర జెండా ఆధ్వర్యం లోపల ఐక్య ఉద్యమాలు కొనసాగిద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎంసిపిఐయు పార్టీ కార్యకర్తలు, నాయకులు ఓంకార్ గారు అందించినటువంటి ఎర్ర జెండాను భుజాన వేసుకుని గ్రామ గ్రామాన వారు ఏదైతే ఆశయం కోసం ఈ దేశం లోపల సమసమాజం రావాలి, ఈ దేశంలో పేదవాడి రాజ్యం రావాలి, ఈ మతోన్మాదులు, ఈ పెట్టుబడిదారు వర్గాలు మరి ఈ దేశం నుండి వాళ్ళని తరిమి కొట్టాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఎర్ర జెండాను ఓంకార్ గారు అందించినటువంటి ఎర్ర జెండాను ఎంసీపీఐ కార్యకర్తలు గ్రామ గ్రామాన మరి పోరాడుతూ ముందుకు కొనసాగుతా ఉన్నారు. వారికి రెడ్ సెల్యూట్ తెలియజేస్తూ ఖచ్చితంగా మన రోజు వస్తుంది, ఎర్ర జెండా రోజు ఖచ్చితంగా వస్తుంది. దానికోసం మనం మరి ముందుకు ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి ఎంసీపీఐ నాయకత్వానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.